అస్సలం లేకుం భాయ్, అందరికీ నమస్కారం. మనమైతే ఇప్పుడు ఎస్కే మొబైల్స్ నుంచి ఇంకో మంచి బంపర్ ఆఫర్ అయితే మనం తీసుకొని రావడం అయితే జరిగింది. ఇది అది ఏమంటే మనం ఇప్పుడు తమ్నైల్లో ఇచ్చినట్లు యాభై రూపాయలకే మనమైతే చార్జర్ కేబుల్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు చార్జర్లలో మూడు రకాలు, ఒకటి సి టైపు, ఒకటి వి ఎయిట్ చార్జరు మామూలుగా రెగ్యులర్గా వాడేది, ఇంకొకటి వచ్చేసి ఐఫోన్ది. ఈ మూడు వచ్చేసి మనం యాభై రూపాయలకి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఐఫోన్ కేబుల్ మాత్రం అరవై రూపాయలు మాత్రమే. ఇది కానీ సిక్స్ మంత్స్ వారంటీ ఉంటుంది. అది కానీ ఏమన్నా ప్రాబ్లం అయ్యి డ్యామేజ్ అయ్యి నీళ్ళల్లో పడి అట్లా డ్యామేజ్ అయితే మాత్రం వారంటీ ఉండదు. ఏమన్నా ఆటోమేటిక్గా ఛార్జింగ్ ఎక్కకన్నా అయిపోయేది అలాంటివి జరిగితే మాత్రము దీనికి మాత్రం కాలిపోయేది అలాంటివి జరిగితే సిక్స్ మంత్స్ రీప్లేస్మెంట్. దీన్ని మాకు ఎత్తుకొని వచ్చి చూపిస్తే ఇంక మీకు ఇంకోటి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సిక్స్ మంత్స్ వారంటీ అంత జినైన్గా ఉంటుంది, మొత్తం భలే స్ట్రాంగ్గా ఉంటుంది. సిక్స్ మంత్స్ వారంటీతో పాటు వైర్ వచ్చేసి మనము యాభై రూపాయలకి అయితే C type plus V eight రెండు కలిపి యాభై రూపాయలు మాత్రమే. మంచి స్ట్రాంగ్గా ఉండేది, యాభై రూపాయలు మాత్రమే. చూడండి దీని మెటల్ ఇదంతా ఫినిషింగ్ బాగా స్ట్రాంగ్గా ఇచ్చినాడు, బెండ్ కానీ ఆటో ఆల్మోస్ట్ ఆల్ కాదు. ఇది వచ్చేసి సి టైప్. ఇది ఇది వచ్చేసి ఇది ఐఫోన్ కేబుల్, మంచి ఫాస్ట్గా ఎక్కుతుంది ఛార్జింగ్ కేబుల్. ఐఫోన్ కేబుల్ వచ్చేసి ఇది అయితే అరవై రూపాయలు మాత్రమే. ఇది ఇది అరవై రూపాయలు. ఇంకా వి ఎయిట్ ఛార్జరు ఇదైతే యాభై రూపాయలు మాత్రమే. మనకు రీప్లేస్మెంట్ మెయిన్ స్పెషాలిటీ వచ్చి రీప్లేస్మెంట్ ఉంటుంది మెయిన్. యాభై రూపాయలకే యా షాప్లో కానీ ఇవ్వడం అయితే జరగదు, మన షాప్లో ఎస్కే మొబైల్స్లో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మొబైల్ సర్వీసింగ్ కానీ మనకు అందుబాటులో ఉండాలి. ఏ డిస్ప్లే అయినా కానీ థౌజండ్ రూపీస్కే అయితే వేయడం అయితే జరుగుతుంది. అది కానీ సెవెన్ డేస్ వారంటీతో పాటు మనం వే వేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine triple zero eight two zero four nine five. మీకు ఎటువంటి సర్వీస్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ వచ్చి డైరెక్ట్ గానే మీరు చేసుకోవచ్చు. ఈ కాంటాక్ట్ నెంబర్ సేవ్ చేసుకోండి. ఇంకా మొబైల్ షాప్ విషయానికి వస్తే C T M road S K mobiles sweets, Shekhar sweets ఆపోజిట్లో అయితే మనకైతే లభిస్తాయి ఇవి. ఎక్కడే కానీ మీరు పొరపాటు పడి ఎక్కువ అమౌంట్ పెట్టి తీసుకోని అవసరం లేదు. మన షాప్కి డైరెక్ట్గా వచ్చినారనుకో యాభై రూపాయలకు మాత్రమే మనమైతే విత్ ప్యాకింగ్ ఉండేటివి ఇవ్వడం అయితే జరుగుతుంది. Okay, thank you for watching.